అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, మన తెలుగుదనం అంటేనే కట్టు, బొట్టు, గాజులు. సో ఇందులో మనం ముఖ్యంగా గాజులు చూసుకుంటే అసలు స్త్రీలు ఏ కలర్ గాజులు వేసుకోవాలి? కొంతమంది అసలు గాజులు ఇప్పుడున్న జనరేషన్ లో తక్కువ, అంటే వాళ్ళ కల్చర్ ని బట్టి వారు పెరిగే విధానం బట్టి తగ్గిపోయింది. వాళ్ళ పేరెంట్స్ చెప్పట్లేదా మరి ఇక్కడ తెలియదు, కానీ తక్కువ వరకు తగ్గిపోయింది. సో ఇప్పుడు అసలు ఏ ఎన్ని గాజులు వేసుకోవాలి, ఎలాంటి రంగు గాజులు కొత్త కొత్తగా వచ్చాయి. ఒకప్పుడు అయితే మట్టి గాజులే వేసుకునేవారు ఎక్కువ. సో ఎలాంటి గాజులు వేసుకోవాలి, ఏ వారం మంచిది? అసలు కొన్ని వారాలు ఉంటాయి గాజులు తీయొద్దు అంటారు. సో ఆ వారాలు ఏంటి?
గాజులు అనేది సంప్రదాయం మనకి. సంప్ర అమ్మవారు కూడా వేసుకుంది. లలితాదేవి చెప్పేటప్పుడు కూడా అమ్మవారు కూడా కంకణాలు ఆవిడ వేసుకుంది. భార్య వేసుకునే గాజులు భర్తకి ఆపదల్లో ప్రాణాపాయ గండాలు ఉన్నప్పుడు ఇవి వెళ్ళి అడ్డుపడతాయి అని మనకి రామాయణంలో ఇంద్రజిత్తు భార్య కథలో ఒక చోట కనిపిస్తుంది. ఒకసారి గండం వచ్చినప్పుడు అయితే యుద్ధంలో ఇంద్రజిత్తు ఒకసారి పడిపోయి మళ్ళీ లేస్తాడు కదా, అప్పుడు భార్య గాజులే వెళ్ళి అడ్డం పడి ఆయన్ని ఆ గండం నుంచి తప్పించినాయి. అంటే ఇప్పుడు దాని వల్ల అంటే ఎప్పుడు వేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు అవసరం వచ్చినప్పుడల్లా ఇవి ఉపయోగపడతాయి. అందుకని సుమంగళి చిహ్నాలు అంటారు. ఈ సుమంగళి చిహ్నాలని ధరించటం వల్ల మన సంప్రదాయాన్ని నిలబెట్టడం. ఎప్పుడు కూడా కల్చర్ అనేది పై వాళ్ళ నుంచి తెలుసుకోవాలి, మనం వాటిని పూర్తిగా అర్థం చేసుకుని ప్రాక్టీస్ చేయాలి, మళ్ళీ మన తర్వాత తరానికి ఇవ్వాలి. మరి హెరిటేజ్ హెరిటేజ్ అంటే ఊరికే వస్తుందా పైనుంచి కిందకి? కనుక మన ప్రయత్నం ప్రతి జనరేషన్కి ప్రయత్నం ఉండాలి. ఈ ప్రతి జనరేషన్లో కొంత మాడిఫికేషన్ కూడా ఉంటుంది, అవకాశాన్ని బట్టి అవసరాన్ని బట్టి మాడిఫికేషన్ కూడా ఉంటుంది. లేకపోతే త్రేతాయుగంలో చేస్తున్నట్టు ఇప్పుడు చేయట్లేదు కదా, ఇందాక త్రేతాయుగం కథ చెప్పా కనుక చెప్పా అది, అందుకని అలా చేస్తున్నట్టు ఇప్పుడు చేయటం లేదు కదా, మార్పు చేర్పులు ఉంటాయి. మట్టి గాజులే ఎందుకు వేసుకోవాలి అంటే మట్టి గాజులకి అశౌచం నియమాలు లేవు, ఇవి ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. కనుక ఈ ఇది ఫలానా రోజుల్లోనే వేసుకోవాలా ఫలానా రోజుల్లో వేసుకోకూడదా అనేటటువంటివి ఎప్పుడు కూడా అన్ని వారాలు ఎప్పుడూ మంచివే. కొంతమంది మంగళవారం మంచిది కాదు, శనివారం మంచిది కాదు అనేటటువంటి వాళ్ళకి మంగళవారం మంగళప్రదమైన పనులన్నీ చేయవచ్చును. శనివారం కూడా శనికి ప్రీతికరంగా ఏదైనా చేయవచ్చును. ఆ రోజు ఆంజనేయ స్వామిని ఉపాసించుకోవచ్చు, అన్నీ చేయొచ్చు, కనుక తప్పు లేదు. ఇది చేయాలి అది చేయొద్దు అనేటటువంటివి లేవు. చక్కగా గాజులు బాగా చక్కగా వేసుకుంటే ఈ గాజులు అసలు ఆరోగ్యప్రదం కూడాను. ఇందాక భర్తకి ప్రాణాపాయం కంటే ఇవి ఇలా గాజులు అనేవి ముందరకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ హార్మోనల్ గ్లాండ్స్ని అది నొక్కుతూ ఉంటే ఆక్యుప్రెషర్ జరిగి స్త్రీకి నెలసరి ఇబ్బందులు రావు. చాలా కడుపు నొప్పిగా ఉండటం ప్రాబ్లమ్స్ వస్తాయి కదా ఒక్కొక్కసారి, ఎక్సెసివ్, ఒకసారి వెరీ లో, ఇలాంటి ప్రాబ్లం, ఒక్కొక్కసారి పీరియాడిసిటీలో మార్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ సమస్యలు రావు.
అవును అవును.
కనుక గాజులు చక్కగా ఇక్కడ దాకా వచ్చి ఎన్ని వేసుకోవాలి, ఇక్కడ దాకా వచ్చి నొక్కేదాకా వేసుకోవాలి.
అర్థమవుతుంది కదా? ఎక్కడ వెనక్కి వెళ్ళిపోతే అది మళ్ళీ ఇది ఇక్కడ ఆరోగ్యానికి అంత పనికిరావు, ముందరికి వచ్చి. అందుకనే మనం సైజు కూడా చూసుకొని ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ ఆగి మన సాధారణంగా చేతులు కిందకు ఉంటాయి, పైకి ఇలా పెట్టి కూర్చోం కదా ఎప్పుడు, కనుక కిందకుంటున్నప్పుడు ఇక్కడ దాకా వచ్చే విధంగా వేసుకుంటే అది మనకి ఆరోగ్యప్రదం స్త్రీలకి. మగవాళ్ళ గాజులు ఎందుకు చెప్పలేదంటే వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు లేవు, వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి.
అవును.
వాళ్ళు కూడా ఈ మధ్య కంకణాలని అవి కొన్ని వేసుకుంటూనే ఉంటారు, కడ అని ఏవో వేసుకుంటూనే ఉన్నారు.
హ్మ్.
అంటే ఎప్పుడైనా కూడా ఈ స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా జాతి వైరం, వాళ్ళకి అవి ఎందుకు ఉన్నాయి నాకు ఇవి ఎందుకు లేవు అని ప్రతిసారి ప్రతి వాళ్ళు అంటూనే ఉంటారు. ఆడవాళ్ళని చూసి వాళ్ళు కూడా చెవులు కుట్టించుకుంటున్నారు, చేతులకి బంగారు కడియాలు అని వేసేసుకుంటున్నారు.
అవును. కడాలు అవి వేసుకుని.
మగవాళ్ళని చూసి వీళ్ళు కూడా ప్యాంటు షర్టులు వేసేసుకుంటున్నారు, గాజులు గొలుసులు తీసేస్తున్నారు. ఎప్పుడూ కూడా పొరుగింటి పుల్లకూరే రుచి, ఎవరికైనా కూడా ఇదే శాస్త్రం. జాగ్రత్తగా నేర్చుకుని మనకేది అని తెలుసుకుంటే మనకేది మంచిదో, శ్రేయస్సు ప్రేయస్సు అని రెండు విభాగాలు ఉంటాయి. శ్రేయస్సు అంటే మనకి శ్రేయాన్ని కూర్చేది, మనకి హితాన్ని కూర్చేది. ప్రేయస్సు అంటే మనకి ఇష్టాన్ని ఇచ్చేది. ఇష్టం ఒక్కొక్కసారి మనకి శ్రేయస్సు కాకపోవచ్చు. డయాబెటీస్ వాడికి లడ్డు ఇష్టం అయితే వాడికి అది శ్రేయస్సు, ప్రేయస్సే కానీ శ్రేయస్సు కాదు, ఎందుకంటే అది తింటే వాళ్ళకి మంచిది కాదు. కనుక ఇలాంటివి చూసుకోవాలి జాగ్రత్తగా. అంతేగాని వాళ్ళు చేశారని మనం చేయటం, వీళ్ళు చేశారని వాళ్ళు చేయటం చేస్తే పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టే.
హ్మ్.
కనుక ఈ రోజే వేసుకోవాలి, ఆ రోజు వేసుకోకాదు, ఎప్పుడు నిరంతరం ఉండాలి. ఈ వేసుకునేటటువంటి గాజులు వాళ్ళకి ఆరోగ్యప్రదం, ఆరోగ్యం కూడా ఇవ్వటం కోసం అని చెప్పి చక్కగా ఈ ముంజేతుల దగ్గరకు వచ్చి ఆగాలి. ఇవి ఇక్కడ దాకా వచ్చి ఆగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్లాండ్స్ అటు ఇటు సరిగ్గా ఈ మణికట్టు దగ్గర ఇవి వేసుకోవండి, సరే ఆరోగ్యం కావాలి కదా, వేసుకున్నా వేసుకోకపోయినా కనుక ఇక్కడ గట్టిగా ఇలా నొక్కుకోండి, మీకు ఆ సమస్యలు తీరిపోతాయి, ఖచ్చితంగా తీరిపోతాయి,
పీరియడ్స్ వచ్చినప్పుడు బ్యాక్ పెయిన్స్ కానీ.
ఖచ్చితంగా తీరిపోతాయి. ఆ బ్లీడింగ్ సమస్యలన్నీ తీరిపోతాయి.
హ్మ్.
ఆ ఆ రకమైన ఇబ్బందులు ఏ వచ్చినా అవన్నీ పోతాయి. పోతాయంటే ఇష్టమే కదా, మరి ఇలా ఎందుకు వేసుకోరు? కాలికి మట్టెలు చేతికి ఉంగరాలు పెట్టుకునేది కూడా అదే. ఆ అక్కడ ఆ పాయింట్లో నొక్కుతూ ఉంటే జలుబు చేయదు.
హ్మ్.
ఎంతమందికి తెలుసు? తెలుసుకోవచ్చు కదా, తెలుసుకునే మార్గాలు అయితే ఉన్నాయి ఈ రోజుల్లో.
అవును.
ఇంటర్నెట్లో ఒక్కసారి ఇట్లా ఇట్లా అనుకుంటుంటే తొంభై వచ్చేస్తున్నాయి. మనకి ఏది నమ్మాలో తెలుసుకుని మనం మళ్ళీ అక్కడ కూడా ఎవరు చెప్తే అది వినేయకుండా అక్కడ కూడా కొంచెం ఆలోచించి చేసుకోవాలి. కనుక ఈ రకంగా గాజులు ఎందుకు వేసుకోవాలి, స్త్రీలు ఎందుకు వేసుకోవాలి అంటే ఇందుకోసం వేసుకోవాలి. ఆ గాజులు వేసుకోవటం వల్ల చక్కగా చంటి పిల్లలు తల్లిగా ఉన్నప్పుడు తల్లికి తల్లి గాజుల సౌండ్ని పిల్లాడు గుర్తుపట్టి చక్కగా వస్తాయి. అసలు అమ్మవారు అలాంటి చక్క రత్న కంకణాలు వేసుకుంటూ ఉంటే ఆ సౌందర్యమే సౌందర్యం అనమాట. అలాంటి సౌందర్యం ఎవరికొద్దు? అందరికీ బంగారం కావాలి. కావాలంటే ఊరికే డిస్ప్లే కోసం కాదు, మన కోసం అనేది ప్రతి వారు గ్రహించండి.
అవును.
It is not for display. అందరి కోసం కాదు, ముందర మన కోసం మనం. ఎప్పుడూ కూడా సెంటర్గా మనిషి ఉండాలి, దాని చుట్టూ ప్రపంచం అంతా మన మన ముందర ఇంట్లో వాళ్ళు, తర్వాత ఇంకొంచెం పక్కన వాళ్ళు, ఇంకొంచెం దగ్గర ఇంకొంచెం బంధువులు, ఇంకొంచెం స్నేహితులు, మొత్తం ప్రపంచం. వసుదైక కుటుంబం అనేది మనం పాటిస్తున్నాం కదా సనాతన ధర్మంలో.
ఉమ్, ఉమ్.
ఈ వసుధ మీద ఉన్న వాళ్ళందరూ ఒకే కుటుంబం అంటున్నాం కదా, మొత్తానికి అందరూ మన కుటుంబమే. వాళ్ళందరికంటే ముందర నీకేమన్నా అన్నీ ఉంటే కదా. ఎయిర్ ఏరోప్లేన్స్లో కూడా మునిగేటప్పుడు అదే ఏమన్నా ప్లేన్ పోరుతూ కూర్చుంటే ముందర మీరు పారాచూట్ పెట్టుకోండి, తర్వాత పక్కవాడికి పెట్టండి, ముందర మీరు బెల్ట్ పెట్టుకోండి, తర్వాత పక్కవాడి ఇన్స్ట్రక్షన్స్ చెప్తూనే ఉన్నారా వాళ్ళు?
అవును.
అంటే ఫస్ట్ నువ్వే, తర్వాత అందరూ. నువ్వు బాగుంటే అందరినీ చూడగలుగుతావు. కనుక మన ఆరోగ్యం కోసం, మన అందం కోసం, అందము ఆరోగ్యం రెండు కూడా ఇక్కడ. కనుక వీటన్నిటి కోసం చక్కగా గాజులు వేసుకుంటే బాగుంటుంది. ఆజ్ఞాచక్రాన్ని సూచిస్తూ ఇక్కడ బొట్టు పెట్టుకుంటే బాగుంటుంది. అన్ని చక్రాల్లోనూ పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడన్నా గుడికి పూజారికి వెళ్ళండి, చాలా చోట్ల బొట్లు పెట్టుకుని కనిపిస్తున్నారా మీకు?
అవును, కనిపిస్తుంది.
అంటే ఆ చక్రంలో ఉన్నటువంటి అధిష్టాత్రి ఆ అమ్మవారిని పూజిస్తూ అక్కడ కుంకుమ పెడుతున్నాం. ఎక్కడో ప్రతిసారి దేవ దేవతా విగ్రహం లేదని పూజ ఉంటే కాదు, లోపలే ఉంది, మన దగ్గరే ఉంది. కనుక అది గ్రహించుకున్నంతసేపు ఈ సమస్యలు ఏవీ రావు. ఇదిగో ఈ ప్రశ్న అడిగినందుకు నీకు ఈ గాజుల బహుమతి.
మొత్తం మీద అమ్మ ఈ గాజుల విశిష్టత మాకు తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు.